వినాయక చతుర్థి పండుగను పురస్కరించుకుని విజయవాడ మొగల్ రాజపురంలో ఉన్న ఏ ప్లస్ కన్వెన్షన్ హాల్లో నేషనల్ సిల్క్ ఎక్స్పోను ఏర్పాటు చేశారు. 21 ఆగస్టు నుంచి 26 ఆగస్టు వరకు జరగనున్న ఈ సిల్క్ ఎక్స్పోలో ప్రదర్శన అమ్మకాలను నిర్వహించనున్నారు.
వినాయక చవితి పండుగను పురస్కరించుకుని విజయవాడ మొగల్రాజపురంలోని ఏ ప్లస్ కన్వెన్షన్లో నేషనల్ సిల్క్ ఎక్స్పోను ఏర్పాటు చేశారు. 21 ఆగస్టు నుంచి 26 ఆగస్టు వరకు జరగనున్న ఈ సిల్క్ ఎక్స్పోలో ప్రదర్శన అమ్మకాలను నిర్వహించనున్నారు. భారతదేశ నలుమూలల నుంచి వచ్చిన 150 మంది సర్టిఫైడ్ వీవర్స్ మరియు బెస్ట్ డిజైనర్స్ నుంచి రూపొందించిన వస్త్రాలను అందుబాటులో ఉంచారు. ప్రామాణికమైన, నమ్మకమైన సిల్క్, కాటన్ చీరలను వీవర్స్ ధరకే అందిస్తున్నట్లు నిర్వాహకులు తెలియజేశారు. అన్ని లేటెస్ట్ వెరైటీలు, కొత్త డిజైన్లను మహిళల కోసం స్టాల్స్లో అందుబాటులో ఉంచినట్లు తెలిపారు. సిల్క్ మరియు cotton sari, designer wear, ethnic wear, kurti మరియు dresses, fashion jewellery, hand crafts, textiles అందుబాటులో ఉన్నాయని, విజయవాడ పరిసర ప్రాంతవాసులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.